Prajaa T V Telugu news.
వేదికను అలంకరించిన ఎస్ఎస్ఆర్ గారికి, మళ్ళీ ఏఎస్ఎస్ఆర్ గారికి, మన జనార్దన్కు, భవానికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన స్టేషన్ నుండి పోతున్నాడు ఏఎస్ఎస్ఆర్ జనార్దన ఫుల్ సర్వీస్ చేసినారు. నాకు జనార్దన్ ఏంటంటే బాగా మిత్రుడు. అతను అపాయింట్మెంట్ అయినప్పటి నుండి కూడా ఇద్దరం కలిసి చేసినాం. నేను ఏఆర్లో ఉన్నప్పుడు కూడా అతనితో ఎక్కువ రోజులు స్పెండ్ చేసినాను. ఈడొచ్చినా కూడా మూడు సంవత్సరాలు అతనితో బాగా చేసినాను. అతనికి నాకు కొంచెం చాలా అవినాభావ సంబంధము, అంటే వాళ్ళ ఫ్యామిలీతో కానీ వాళ్ళ పిల్లలతో కానీ బాగా ఎక్కువ ఆ పిల్లోడు నేను చాలా రోజులు కలిసి చేసినాము. గౌడ్ సార్ అంటే ఇంకా ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన మంచి సౌమ్యుడు.
యా, ఒకటి పోతుంది సార్ మీరు.
దండే భవాని భవాని
చాలా
రామనాథ్ బాధపడుతున్నాడు సార్.
చాలా చిన్న పిల్లలాగా ఉండదు.
ముగ్గురు.
మొత్తం రాలా, మొత్తం రాలా నాయన. వీడియోది వీడియోది కవర్ చేయాలి. మంచి లాస్ట్ కవర్ చేయాలి.
వచ్చినటువంటి పాత్రికేయులందరికీ పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఈ స్టేషన్లో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పద్నాలుగు వచ్చిన రేపు జెండా ఎగరేసానంగా అప్పటి నుంచి స్టిల్ ఇంతవరకు చేస్తూనే ఉన్నా. కానీ మా మనం మీరంతా నేను చేసినా నేను చేసినా నేను చేసే మీరు హోంగార్డ్ నుంచి హెడ్ కానిస్టేబుల్కు నాకు సహకరిస్తేనే మేమంతా సక్సెస్ అవుతాం. అంతేగాని మీరంతా లేదు మేమేం చేయలేము. ఏదన్నా కానీ మీరంతా సహకరించినారు. ఇంతకుముందు నేను ఈ స్టేషన్ వచ్చిన నుంచి పదకొండు మంది ఎస్ఐలు మారిన పదకొండు మంది ఎస్ఐలు, ఆరు మంది సిఐలు, వీళ్ళందరి దగ్గర చేసినాను. ఏ రోజే కానీ నేను ఐదేళ్ళ నుంచి వచ్చినా నుంచి రిక్వెస్ట్ కానీ మళ్ళీ ఎస్పీ కంటిన్యూ అట్టే చేసిన నేను డ్యూటీ మాత్రం. దీనికంతా కారణం అంతా మన సిబ్బంది అని చెప్తున్నాను sir. Okay sir.
గట్టి గట్టిగా మాట్లాడుకోవాలి.
నా తోటి కానిస్టేబుల్కి సిస్టర్ అసీనాకి నా యొక్క వందనములు. నేను ఇక్కడ వచ్చి వన్ వన్ ఇయర్ అయింది. నేను ఇరవై ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ జర్నీ చేసి వచ్చినా కూడా నాకు అంత అలుపు అనేది లేకుండింది. ఒక పుట్టినింటికి వెళ్ళినట్టుంది స్టేషన్కి వస్తే. అందరూ నా నా ఒక తమ్ తమ్ముళ్ళలాగా, అన్నలాగా నన్ను భావించి ఇక్కడ బాగా చూసుకున్నారు. సంవత్సరమైనా నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన కొద్దిసేపు అయినా కానీ నేను డ్యూటీ చేసుకుని వెళ్ళిపోతాను. అందరూ బాగా నవ్వుకుంటూ బాగుంటారు అందరితోనూ. ఈ స్టేషన్ ఎప్పటికీ నేను మర్చిపోను. ఒక ఇయర్ అయినా కూడా చాలా బాగా అనిపించింది నాకు. యల్లనూరు అంటే భయపడతారు కానీ అందరూ కానిస్టేబుల్స్, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అంతా చూసిన తర్వాత చాలా.
వాళ్ళకి ఆ స్థాయి దక్కింది కాబట్టి మేము కూడా గౌరవం ఇస్తున్నాము. నేను కూడా వచ్చేసి టెన్ డేస్ అయిపోయింది కాబట్టి పూర్తిగా వాళ్ళ మెంటాలిటీ తెలియదు. కానీ వచ్చినాక మాత్రం గౌడ్ మాత్రం మొన్న కూడా నైట్ ఫోన్ చేస్తే నాకు పదకొండు గంటలప్పుడు హాస్పిటల్ పోవంటే ఓకే సార్ అని పోయి ఫోన్ చేసి నెగోషియేషన్ పెట్టేసి చేసినాను అనమాట. అంటే ఆ విధంగా రెస్పాండ్ అవుతానంటే మాత్రము ఆ ఉద్యోగం బాగా చేస్తారు అని అనుకుంటున్నాను. ఇందాక మన వెంకటేష్ చెప్పినట్టు కూడా ఎలక్షన్స్ ఈ మండలం నేను వచ్చినప్పుడు కూడా ఎల్లూరు పోతున్నావా ఎల్లూరు పోతున్నావా ఎవరు చెప్పినా అదే అంటున్నారు అనమాట. దాంట్లో కూడా ఎలాంటి ఒక చిన్న కేసు కూడా లేకోకుండా చేసినారంటే మాత్రం గ్రేటే. అంటే స్టాఫ్ కూడా అందరూ బాగా వర్క్ చేసినట్టే అందరూ సమర్థవంతులు అనేసి మేము ఊహించుకుంటున్నాం. కాబట్టి నాకు కూడా ఇలాంటి.
నేనా?